నమస్తే, శివ ఓం. నేను మీ డాక్టర్ బివిఎస్ఎస్ఆర్ రెడ్డి. రీసెంట్గా మనం చూసినట్లయితే గత పది పదిహేను రోజుల్లో నలభై సంవత్సరముల లోపు ఉన్నటువంటి ప్రజలు, యువకులు, అనేక మంది సిటీలో ఉన్నవాళ్ళు, అర్బన్ రూరల్ ఏరియాలో ఉన్నవాళ్ళు సడన్గా గుండెపోటుకు గురై చనిపోవడం అనేది మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ అకాలక వచ్చేటువంటి గుండెపోటులకు కరోనాకు సంబంధం ఏమైనా ఉందా అనేది మనం ఇవాళ తెలుసుకుందాం. మనము చూసుకున్నట్లయితే ఇతిహాసాల్లో రాసుకోదగిన ఇన్సిడెంట్ అని అంటే కరోనాకు ముందు, కరోనాకు తర్వాత అని మనం చెప్పుకోవాలి. ఎందుకనంటే పరిస్థితులన్నీ మార్పులు వచ్చాయి, వాతావరణంలో మార్పులు వస్తున్నాయి, అలాగే మన శరీరంలో మార్పులు వస్తున్నాయి, వ్యవహార శైలిలో మార్పులు వస్తున్నాయి. కాబట్టి ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో చేసి ఉన్నాను సుమన్ టీవీ యూట్యూబ్ ఛానల్లో, అది దాదాపు వన్ మిలియన్ పైగా వెళ్ళింది. ఏంటనంటే రక్తము గడ్డ కట్టకుండా వంటింట్లో ఉన్నటువంటి పదమూడు వస్తువులు ఏంటి అనేది కావాలంటే మీరు యూట్యూబ్లో బ్లడ్ డీక్లాటింగ్ ఐటమ్స్ అని కొట్టవచ్చు, హెర్బల్స్ అని ఇంట్లోనే తెలిసిపోతుంది. సో అంటే అప్పుడు కరోనాతో వచ్చే complication, one of the complication ఏంటనంటే బ్లడ్ క్లాట్ అయ్యి చనిపోవడము, లేదా బ్లడ్ క్లాట్ అయ్యి బ్రెయిన్లో స్ట్రోక్ రావడము, హార్ట్కు స్ట్రోక్ రావడము, అలాగే లంగ్స్లో వస్తే అది లంగ్ ఫెయిల్యూర్ కావడం అనేది జరుగుతూ ఉంది. సో అది అప్పుడు ఓన్లీ తాత్కాలికమైన సమస్య అని అందరూ అనుకున్నారు. కానీ కాలక్రమేణా ఈ corona post corona symptoms, post corona syndromes అని అంటాం. అంటే కరోనా వచ్చిపోయిన తర్వాత వాటికి శరీరము ఇచ్చే రెస్పాన్స్ కింద ఇది తీసుకోవచ్చు. ఎందుకనంటే ఇంతకుముందు ఎప్పుడూ చూడ చూడనటువంటి మరణాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. అది కూడా సడన్ కార్డియాక్ అరెస్ట్. రీసెంట్గా మనం చూసుకుంటే ప్రముఖ సినిమా హీరో తారక రత్న గారు కూడా ఇదే రకంగా చనిపోవడం అనేది జరిగింది. అంతకుముందు ఎంపీ అవినాష్ రెడ్డి కూడా చనిపోవడం జరిగింది. ఈ రకంగా అనేక మంది వాళ్ళు జిమ్ చేస్తూ కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. ఎవరైనా జిమ్ చేస్తే కండరం గట్టి పడుతుంది, గుండె కూడా గట్టి పడుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది. మరి ఈ బ్లాక్స్ వచ్చి చనిపోవడం ఏంటి? కాబట్టి దీని మీద ఒక నిశితమైన పరీక్ష అనేది జరుగుతుంది, నిశితమైన ఒక రీసెర్చ్ అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనము ఏం చేయగలుగుతాం? సరే, వీటికి కరోనాకు సంబంధం ఉంది అనేది చూచాయిగా అర్థమవుతుంది. కానీ సైంటిఫిక్గా ఎక్కడ ఈ కరోనా వ్యాక్సిన్ మూలంగా కానీ కరోనా మూలంగానే వస్తుంది అని మాత్రం ఎక్కడ ధృవీకరింపబడలేదు. కానీ వచ్చే అవకాశం అయితే ఉంది, ఎందుకంటే దాని యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఉంది కాబట్టి. కాబట్టి చాలామంది, నేను నా పేషెంట్స్ కొంతమంది చెప్తుంటే వింటూ ఉన్నాను, అమ్మయ్య నేను వ్యాక్సిన్ వేయించుకోలేదు కాబట్టి నాకు స్ట్రోక్, కరోనా మూలంగా స్ట్రోక్ రాదు అని. తప్పు. స్ట్రోక్ అనేది కరోనా మూలంగా వచ్చే అవకాశం ఉండేది ఓన్లీ టెన్ పర్సెంటే. నైంటీ పర్సెంట్ మన లైఫ్ స్టైల్ మీద ఆధారపడి ఉంది, మనం తీసుకునే ఫుడ్ మీద ఆధారపడి ఉంది, మన వ్యవహార శైలి మీద ఆధారపడి ఉంది. అలాగే మనము ఏదైనా ఇన్సిడెంట్స్కి ఎలా రియాక్ట్ అవుతాము మన ఫిజికల్ మెంటల్ వెల్ బీయింగ్ మీద ఆధారపడి ఉంది. సో ఇవాళ మనము ఈ వ్యాక్సిన్కి తర్వాత ఈ రక్తం గడ్డగట్టడానికి ఉన్న సంబంధం అనేది చెప్పుకున్నాం. అలాగే వాటిని కాకుండా ఉండాలని అంటే ప్రతి ఒక్కరూ ఈ ఏజ్లో అని కాదు, అంటే ఒకప్పుడు గుండె జబ్బులు అనగానే కనీసం యాభై ఏండ్ల పైన వాళ్ళకి మినిమం ఫిఫ్టీ ఇయర్స్ ఉండే వాళ్ళకి చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, అలాగే సొంత పెళ్లిలో డ్యాన్స్ చేస్తూ కుప్పకూలిపోయినటువంటి పరిస్థితులు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోతున్న సమస్యలు, ఎలాగైతే కోళ్ళు ఎలాగైతే నడుస్తూ నడుస్తూ పడిపోతాయో, పక్షులు ఎలాగైతే పడిపోయి చనిపోతున్నా అంత తేలిగ్గా చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మామూలు విషయం కాదు, లైట్గా తీసుకోవాల్సిన విషయం కాదు. మరి మనం ఏం చేయాలి? ఇక్కడ ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ప్రాబ్లం పుట్టకముందే సొల్యూషన్ పుడుతుంది అని నమ్మే వ్యక్తిలో ప్రప్రథమంగా నేను ఉంటాను. కాబట్టి యూనివర్స్ ఎప్పుడూ కూడా ముందు సొల్యూషన్ను క్రియేట్ చేసి తర్వాత ప్రాబ్లంను క్రియేట్ చేస్తుంది. సో దీనికి సొల్యూషన్ ఏంటి అనేది మనం గమనించినట్లయితే ఇక్కడ మనము తినే ఫుడ్లోనే వాటికి సొల్యూషన్ ఉంది, మనము వాడే లైఫ్ స్టైల్లోనే వాటికి సొల్యూషన్ ఉంది. ఏంటి ఆ ఫుడ్, ఏంటి ఆ లైఫ్ స్టైల్ ఏంటి అనేది మనం చూసుకుంటే ఫస్ట్ లైఫ్ స్టైల్ ఏంటంటే మిత ఆహారము నెంబర్ వన్. అని అంటే మన శరీరానికి ఎంత అవసరమో, జనరల్గా మనిషి కష్టపడి పనిచేసే వాళ్ళకైతే మూడు వేల క్యాలరీల పైన అవసరం ఉంటుంది. యావరేజ్గా ఉండే వాళ్ళకు టూ థౌజండ్ సరిపోతుంది, రెండు వేల కిలో క్యాలరీస్. కానీ ఇప్పుడు మనం అవసరం ఉన్నా లేకపోయినా విపరీతంగా తినడం, ఏమీ చేయకుండా కూర్చొని బొజ్జలు ఇంత ముందుకు వచ్చేలా చూసుకోవడం, అంటే నిలబడితే వాళ్ళ కాళ్ళు వాళ్ళకి కనపడడం లేదంటే ప్రమాదమైన పరిస్థితి. వాళ్ళ బొడ్డు ఫ్లాట్గా కాకుండా యాపిల్ మాదిరి వచ్చిందనుకోండి, అది డేంజరస్ పొజిషన్ ఉన్నట్టు లెక్క. అంటే కొవ్వు ఫస్ట్ ఎక్కడ పేరుకుంటుందయ్యా అని అంటే విజరా, పేగుల చుట్టూ ఉన్నదాన్ని విజరా అంటారు, అక్కడ పేరుకుంటుంది. అందుకే ముందు పొట్ట ముందుకు వస్తుంది, వాటి తర్వాత బ్యాక్ ముందు వెనక్కి వెళ్తుంది. అలాగా షేప్ మొత్తం మారిపోయింది, చూడడానికి అసహ్యకరంగా తయారవుతుంది. దాంతోపాటు వాళ్లకు కాన్ఫిడెన్స్ కూడా దెబ్బతింటుంది. సో ఆ రకంగా అవసరమైన దానికంటే ఎక్కువగా తినడం అనేది ఫస్ట్ ఆపాలి. ఎంత అవసరం అంత తినాలి. దీనికి ఒక టెక్నిక్ వాడచ్చు. మీ కెపాసిటీ నాలుగు తినే అలవాటు ఉంది ఇప్పుడు చపాతీలు, ఒకటి తగ్గించండి ఫస్ట్. మీరు మూడు తినగలుగుతారు, రెండు తినండి. కష్టపడి పనిచేసే వాళ్ళు తినాల్సిందే, ఎందుకంటే కష్టపడతారు. ఇక్కడ క్యాలరీస్ తీసుకుంటున్నారు, అక్కడ ఖర్చు పెడుతున్నారు, అది కరెక్ట్ అవుతుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? తినడం, కూర్చొని ఒళ్ళు పెంచడం అనేది జరుగుతుంది. సో ఫస్ట్ ఫుడ్ కంట్రోల్లో ఉండాలి నెంబర్ వన్. రెండవది ఎక్సర్సైజ్. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గుండె జబ్బులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే రక్త ప్రసరణ. అసలు హార్ట్ స్ట్రోక్ ఎందుకు వస్తుందని అంటే రక్త గుండెకు సప్లై చేసే రక్తనాళాలు బ్లాక్ అవడంతో. దీని గురించి డీటెయిల్ వీడియో నేను మళ్ళీ త్రీ డీ వీడియో ఒకటి చేసి పెడతాను మీకు. ప్రధానంగా anterior coronary artery, posterior coronary artery, తర్వాత ఇంకొక మిడిల్ కరోనరీ ఆర్టరీ, మూడు ఉంటాయి. అందులో మళ్ళీ right coronary artery, left coronary artery, అంటే రెండు భాగాలుగా విడిపోతుంది అది. ఇవి ప్రధానమైనటువంటి మెయిన్ ఇవి. మిగతా చిన్న చిన్నవి ఏవైనా అనస్టమోస్ చేసుకునే శక్తి గుండెకు ఉంటుంది. అనస్టమోస్ అంటే ఏంటి? ఇటు రక్తం రాకపోతే అటు నుంచి తీసుకుంటుంది, అది రాకపోతే ఇటు నుంచి తీసుకుంటుంది, అక్కడి నుంచి రాకపోతే కింద నుంచి తీసుకుంటుంది. ఆ శక్తి గుండెకు ఉంటుంది. కానీ మెయిన్ బ్లడ్ వెజలే దెబ్బతింది అనుకోండి, అంటే మోటార్ నుంచే నీళ్లు రాకపోతే ఇంకొక చోటు నుంచి తడి ఆరదు. కాబట్టి ఆ రకంగా మెయిన్ రక్తనాళం నుంచే మనకు రక్తం రావడము అనేది దెబ్బతింటే గుండెలో పర్మనెంట్ డ్యామేజ్ వస్తుంది. అదే ఫస్ట్ ఇష్కీమియా అంటాం. ఇష్కీమియా అంటే బ్లడ్ తక్కువ వస్తే ఇష్కీమియా అంటాం. దాని తర్వాత నెక్రోసిస్ అంటే అక్కడ ఉన్న కణం చచ్చిపోతుంది బ్లడ్ లేకపోతే. కాబట్టి దాని తర్వాత అది చనిపోవడం, దాని తర్వాత ఆ ఏరియా పూరా చచ్చుబడిపోవడం, దాంతో గుండె కొట్టుకునే లయబద్ధం లేకుండా హార్ట్ ఫెయిల్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఫైనల్గా డెత్కు, మరణానికి దారితీస్తుంది. కాబట్టి ఇక్కడ రెండవది ఏంది? ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండాలి. కానీ అతి సర్వత్రా వర్జయేత్ అంటారు ఆయుర్వేదంలో. అంటే ఏది కూడా అతిగా చేయరాదు. అది ఫుడ్దైనా కానీ ఎక్సర్సైజ్ అయినా కానీ. కొంతమంది తక్కువ తింటారు, ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తుంటారు. కాబట్టి ఎవరికో కండలు చూపించాలని, ఎవరికో బాడీ బాగుందని చూపించాలని మీ జీవితాన్ని, మీ లైఫ్ని మీరు రిస్క్లో పడవేసుకోవద్దండి. The life is yours, me life అది. ఎవరికో చూపించాలని మీరు రిస్క్లో వేసుకోవద్దు. మీ మీద డిపెండ్ అయిన ఫ్యామిలీ లేదా మీ ఆఫీస్ పర్సన్స్ లేదా మీ కంపెనీ వాళ్ళు ఉంటారు, వాళ్ళని గురించి ఆలోచించండి, రైట్? ఇక నెక్స్ట్ది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఫుడ్ చెప్పుకున్నాం, ఎక్సర్సైజ్ చెప్పుకున్నాం. మూడవది స్ట్రెస్. ఈ స్ట్రెస్ అనేది you know what is the definition of the stress? The difference or gap gap between imagination and reality. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, అక్కడ ఏదో జరిగిపోద్ది. దాన్ని మనం ఎలా రిసీవ్ చేసుకుంటామో, మన ఎమోషనల్ కోషంట్ ఏంటి అనే దాన్ని బట్టి స్ట్రెస్ డిపెండ్ ఉంటుంది. కాబట్టి ఆ స్ట్రెస్ తట్టుకుంటే వాళ్ళు ముందుకెళ్తున్నారు, తట్టుకోలేనప్పుడు అది వెళ్ళి బాగా హార్ట్ మీద, వాటిలో ఉన్నటువంటి మజిల్స్ మీద, అక్కడ ఉన్నటువంటి రక్తనాళాల మీద ఎఫెక్ట్ పడుతుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. ఏదైనా వినకూడదు విన్నా, తట్టుకోలేనంత నష్టం జరిగినా, లేదా పిల్లలు ఎవరైనా వాళ్ళకు అభిముఖంగా అంటే వాళ్ళకు అభీష్టంగా ఇష్టం లేకుండా వేరే వాళ్ళతో పెళ్లి చేసుకున్నా, సడన్గా ఏదైనా ఎవరైనా చనిపోయినా వాళ్ళ మరణ వార్త విన్నా అబా అని పట్టుకుంటారు, అక్కడే కుప్పకూలి పడిపోతుంటారు. మనం చూస్తూ ఉంటాం. తర్వాత డాక్టర్ చెప్తాడు, మీరు ఎటువంటి విషయాలు చెప్పొద్దండి తనకు అని చెప్పేసి. ఏంటి ఇదంతా అని అంటే ఎమోషనల్ స్ట్రెస్ అన్నట్టు. అంటే ఏదైనా మనం విషయాన్ని తీసుకున్నప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకోకుండా ఫీల్ అయిపోయామనుకోండి, గుండె ముడుచుకుపోతుంది, గుండెలో ఉన్న కండరాలు ఇంకా ముడుచుకుపోతాయి. ఆల్రెడీ బ్లాక్ ఉండే కొద్దో గొప్ప బ్లడ్ వెళ్తుంది అని అనుకుందాం, అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ బ్లాక్ ఉన్నవి కూడా ఇక్కడ దెబ్బ కొట్టేస్తాయి. నార్మల్ లైఫ్లో సెవెంటీ పర్సెంట్ బ్లాక్ ఉంటే కూడా ఏమి దెబ్బ ఉండదు, ఎందుకు మిగతా థర్టీ పర్సెంట్ ఫ్లో ఉంటుంది. ఎప్పుడైతే ఈ స్ట్రెస్ అనేది వచ్చామనుకోండి, మీరు బాగా గమనించండి, మనం చలేస్తే ఏమవుతుంది, మన శరీరం ముడుచుకొని పోతాం. అలాగే స్ట్రెస్ వచ్చినప్పుడు కూడా గుండె ముడుచుకొని పోతుంది, గుండె యొక్క రక్తనాళాలు ముడుచుకొని పోతాయి, మామూలుగా వచ్చే రక్త ప్రసరణ కూడా తగ్గిపోయి గుండె కొట్టుకోవడానికి అవసరమైనటువంటి ఆక్సిజన్ అందక అది యాంజైనా పెక్టరిస్ ముందు పెయిన్ కింద వస్తుంది, దాని తర్వాత అది ఇష్కీమియాక, తర్వాత అది డెత్గా, టిష్యూ డెత్గా మారుతుంది, దాని తర్వాత అది స్ట్రోక్ వచ్చి heart failure, last step heart failure. కాబట్టి అప్పుడు మనము హార్ట్ను మళ్ళీ యాక్టివేట్ చేయడానికి మనము డిఫిబ్రిలేషన్ అంటే మీరు చూసే ఉంటారు, షాక్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఒక టెంప్లేట్, ఇక్కడ ఒక టెంప్లేట్ అంటే లెఫ్ట్ సైడ్ గుండె ఉంటుంది కదా, ముందర ఒకటి లెఫ్ట్ ఒకటి పెట్టేసి షాక్ ఇచ్చి వాళ్లకు ఆ గుండెను ఎస్ఏఏవి నుండి మళ్ళీ అవి రన్ అయ్యేలా చేయడానికి చేసే ప్రయత్నమే డిఫిబ్రిలేషన్ అంటే లాస్ట్ ప్రయత్నం అది. అందులో టెన్ పర్సెంట్ మాత్రం సక్సెస్ రేట్ ఉంటుంది, నైంటీ పర్సెంట్ వరకు మళ్ళీ గుండె కొట్టుకోకపోవచ్చు. ఏది ఏమైనా prevention is better than cure. ఏది ఏమైనా నష్టం కంటే నివారణ ఎంతో మేలు. కాబట్టి ఇది అందరూ తెలుసుకోవాల్సింది. కాబట్టి ఏం చెప్పుకున్నాం, ఫస్ట్ ఫుడ్ మితంగా తీసుకోండి. ఏ ఫుడ్ తినాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుంటాను. తర్వాత నెక్స్ట్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేయండి. దట్టు ఓవర్గా కాకుండా మరీ తక్కువగా కాకుండా మనకు బాడీకి తగినంత చూసుకుని మనం ఒక డాక్టర్ అడ్వైస్ తీసుకొని చేయండి. ఎక్సర్సైజ్ చేసే ముందు ముందు రొటీన్ టెస్ట్ చేసుకోండి, ఈసీజీ కానీ, టూడీ ఎకో కానీ, ట్రెడ్మిల్ టెస్ట్ కానీ. దాంతో మన గుండె యొక్క స్తమత తెలుస్తుంది, ఎంతవరకు చేయగలుగుతాం. ట్రెడ్మిల్ మీద పరిగెట్టిస్తారు, దాని ట్రెడ్మిల్ లెవెల్ పెంచుతూ పోతారంటే మన గుండె ఏ లెవెల్ వరకు స్ట్రెస్ను తట్టుకుంటుందనే తెలిసిపోతుంది. కాబట్టి అది కంపల్సరీ చేయించుకోండి. అలాగే మూడవది వచ్చేసి ఫుడ్, దీని తర్వాత స్ట్రెస్. స్ట్రెస్ని ఎలా చేసుకోవాలి, మనం మెడిటేషన్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం. ప్లీజ్ మెడిటేషన్ క్యాంప్స్ అటెండ్ చేయండి. వీటికి ఎక్కువ ఖర్చు ఉండదు. ప్లస్ లైఫ్ లాంగ్ ఒక్కసారి మనం డ్రైవింగ్ నేర్చుకుంటే లైఫ్ లాంగ్ మనకు అది అలవాటు పడిపోతుంది, మళ్ళీ మళ్ళీ మీరు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగా మెడిటేషన్ ఒక్కసారి మీరు నేర్చుకున్నట్లయితే, అది పవర్ మెడిటేషన్ అయితే, అది సెవెన్ చక్రాస్ యాక్టివేషన్ మెడిటేషన్ అయితే మీ లైఫ్ వండర్ఫుల్ అవుతుంది. మీరు కావాలనుకున్నా మీరు తప్పులు చేయలేరు, రైట్? ఇది మూడవది. ఇక నాలుగవది, కొంతమందికి ఎక్స్ట్రా కరిక్యులర్ అలవాట్లు ఉంటాయి. ఎక్స్ట్రా అలవాట్లు అంటే ఏంటి? డ్రింకింగ్, స్మోకింగ్, ఈ రెండు ఈ హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలను రెండు వందలు పెంచుతుంది. ఎలాగైతే టూ హండ్రెడ్ స్పీడ్లో పోయేవాడికి యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయో, ఈ రెండు తీసుకునే వాళ్ళకి స్ట్రోక్ వచ్చే అవకాశాలు టూ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి. ఎలా? స్మోకింగ్తో వచ్చేసి అథెరోస్క్లీరోసిస్ వస్తుంది. అని అంటే రక్తనాళం లోపల ఉన్నటువంటి గోడలు మందమయ్యి సాగే గుణాన్ని కోల్పోయి అక్కడ ఈ ప్లేట్లెట్స్ అనేది గుట్టలు గుట్టలుగా పేరుకొని పోయి బ్లాక్ అవుతాయి. అది ప్రాబ్లం. మరి డ్రింకింగ్తో ఎలా వస్తుందంటే, ఎవరైతే డ్రింక్ చేస్తూ ఉంటారో వాళ్లకు లివర్లో ఫ్యాటీ లివర్ పెరుగుతుంది. అని అంటే మన కొవ్వును కరిగించే ప్రధాన అవయవం లివర్. అక్కడ ఆ లివర్ నిండా కొవ్వు పేరుకొని పోయి ఆ లివర్లో ఉన్నటువంటి ఫ్యాట్ గ్లోబ్యూల్స్ కూడా మళ్ళీ హార్ట్కు చేరుకుని అక్కడ కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్యాట్, ప్లేట్లెట్స్ అండ్ టిష్యూ అని అంటే రక్తనాళంలో ఉన్న టిష్యూ డ్యామేజ్ మోస్ట్ డేంజరస్. ఈ మూడు సిమ్టమ్సే వందకు వంద శాతం కార్డియాక్ కారణాలు అని అంటే కార్డియాక్ బ్లాక్ కారణాలు. సో ఈ మూడు మనము అదుపులో పెట్టుకుని మంచి అలవాట్లుగా మార్చుకొని వాటిని మన జీవన శైలిలో ఒక భాగంగా చేసుకున్నట్లయితే మీరు వంద సంవత్సరాలు మీకు భగవంతుడు ఇచ్చిన ఆయుష్ను మీరు బ్రతికేయగలరు, ఎటువంటి హార్ట్ స్ట్రోక్స్ రాకుండా. ఇందులో మనకు డబుల్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు not only heart strokes, brain strokes కూడా రావు. కాబట్టి అలాగే రక్తం పలచబడాలని అంటే మనం ఎటువంటి ఫుడ్ తినాలి అన్నది నేను ఇందాక చెప్పుకున్నట్టు వీడియోలో మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను. అవన్నీ మీరు నోట్ చేసుకుని రోజు ఆ ఫుడ్ కనీసం ఇంట్లో మూడు రకాల ఫుడ్ అది మీ ఫుడ్లో యాడ్ అయ్యేలా చూసుకోండి. శివోం. మళ్ళీ కలుద్దాం.